నీళ్ళు పోసుకొని పోయి తడిస్తే అయిపోతుంది.
ఆడతారు. సిక్స్లే.
సిక్స్లే సిక్స్.
కాదు, నేను 20 రూపాయలు త్యాగం చేసినా కూడా మీరు బండి త్యాగం చేయలేరు. ఏం షాట్రా
క్యాన్ పట్టుకోవాలా?
అన్నీ అవతలకి.
ఓ.
నన్నేం చూస్తావా? Hello hello.
రాపా.
Hello guys, welcome back to our channel Suresh Digital Talks. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు thumbnail, RG Nagar versus SKD colony. అవును, ఆర్జీ నగర్ అంటే నేను ఉండే ఏరియా, SKD కాలనీ అంటే మాకు బిసైడ్ ఉన్న వాళ్ళ ఏరియా. మ్యాచ్ అయితే చాలా సూపర్గా ఉంది. సో మ్యాచ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఖచ్చితంగా, కాబట్టి మీరు అంతా కూడా చూసేయండి.
ఇంకా మ్యాచ్లో అయితే ఫస్ట్ బాల్కే ఆఫ్ సైడ్ ఫస్ట్ సిక్స్ వెళ్ళిపోయింది. ఇక్కడ క్లియర్గా చూస్తున్నాను, చూసండి. ఫస్ట్ బాల్కే first six. Batter name Suresh, bowler name Raju. ఇంకా అంపైర్ నేనే సురేష్. అక్కడ వస్తున్నాను కదా నేనే అక్కడ, యాక్చువల్ నేనే అంపైర్ చేస్తున్నాను, మెయిన్ అంపైర్. ఇంకా బాల్ అసలు రాకపోవడంతో నేను ఇంకా అలా మా ఫ్రెండ్స్ దగ్గర వచ్చేసాను, మా టీమ్మేట్స్ దగ్గరికి వచ్చి అలా వచ్చి మాట్లాడుతూ ఉండిపోయాను. తర్వాత మళ్ళీ వెళ్ళిపోయాను, ఇంకా అంపైర్ చేయాలి కదా. ఇదంతా కూడా మా టీమ్మేట్స్. ఇక్కడ కనబడుతున్నాడు కదా, ఇతను మా సీనియర్ కెప్టెన్ మా టీంకి. అప్పుడు ఇప్పుడు కూడా వస్తున్నాడు ఆడడానికి. నేను మళ్ళీ ఇక్కడ వీళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాను. అసలు బాల్ అయితే చాలాసేపు అయితే ఇంకా అసలు రాలేదు. ఇక్కడ మా ఏరియాలో చాలా చెట్లు ఉన్నాయి, ముళ్ళు చెట్లు. అక్కడ బాల్ అయితే రాకపోవడంతో నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ అయితే వెళ్ళిపోయాను. తర్వాత ఇంకా సెకండ్ బాల్ ఏమవుతుందో చూడాలి. బాల్ అయితే ఆల్రెడీ రెడీగా ఉంది, రాజు రెడీగా ఉన్నాడు బౌలింగ్ వేయడానికి. సురేష్ సింపుల్గా ఆడాడు. లెగ్ సైడ్ టుడు వచ్చింది, ఎందుకంటే అక్కడ బ్యాక్ సైడ్ ఒక తంతి ఉంది. తంతి బయట పడితే ఎన్నైనా తిరగచ్చు. తంతి లోపలికి వెళ్ళినట్లయితే మేము పెట్టుకున్న రూల్స్ టుడే అని పెట్టుకున్నాము. తంతి లోపలికి ఎన్నిసార్లు వెళ్ళినా టుడే అయితే మేమైతే మాట్లాడినాము ఆల్రెడీ ఫిక్స్. కొన్ని రూల్స్ అయితే మేము పాటిస్తాం ఇక్కడ.
ఇంకా తర్వాత 2 బాల్స్కి 8 రన్స్ అయితే వచ్చేసాయి అప్పుడే ఆల్రెడీ. థర్డ్ బాల్ ఏమవుతుందో చూడాలి. సురేష్ భారీగా హిట్ చేశాడు, చాలా లాంగ్ అయితే వెళ్ళిపోయింది. నేను అలా చూసాను కదా చెయ్యి, చాలా లాంగ్లో పోయింది 6. యాక్చువల్గా జూమ్ చేయలేదు ఇక్కడ కెమెరామెన్. ఇంకా ఫోర్త్ బాల్ డాట్ అయింది. యాక్చువల్గా చిన్న ఫోన్ ఇది, కెమెరా జూమ్ చేయడానికి చాలా కష్టం, బాల్ క్లియర్గా కనపడడం చాలా కష్టం. ఫిఫ్త్ బాల్ మళ్ళీ హిట్ చేశాడు, అన్ఫార్చునేట్లీ ఇక్కడే పడింది అది బాల్, సింగిల్ వచ్చింది. యాక్చువల్గా రాజు బౌలింగ్ వేయడంతో అక్కడ అంతా గుంత పడిపోయింది, కాలు కబ్జా పడింది రాజు. అక్కడే ఒకే సైడ్ వేయడంతో ఎంత క్లియర్ చేశాను నేనైతే అక్కడ అంతా కూడా. చూడాలి సురేష్ సింగిల్ ఆల్రెడీ 2 సిక్సెస్ కొట్టి ఒక సింగిల్ తీశాడు. ఇంకా లాస్ట్ బాల్ ఏమవుతుందో చూడాలి. ఇంకా కళ్యాణ్ ఏం చేస్తాడో చూద్దాం. పర్ఫెక్ట్ యార్కర్ పడింది. ఇంకా కళ్యాణ్ అసలు హిట్ చేయడానికి అసలు అవకాశం కూడా లేదు. ఇంకా సింగిల్ అయితే వచ్చేసింది, డిఫెన్స్ చేశాడు బాల్. ఫస్ట్ ఓవరే టోటల్ 16 రన్స్ వచ్చాయి. ఇంకా సెకండ్ ఓవర్ కళ్యాణ్ మళ్ళీ రివర్స్ స్వీప్ ఆడాడు. యాక్చువల్లీ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, తంతిలోకి వెళ్ళినట్లయితే ఆఫ్ సైడ్ అంతా కూడా వెనకాల బ్యాక్ సైడ్ టుడి వచ్చేసింది, తంతి లోపలికి వెళ్ళిపోయింది. మేము పెట్టిన రూల్స్ ఆల్రెడీ చెప్పాను కదా మీకు. మళ్ళీ నెక్స్ట్ బాల్ ఏం చేస్తాడో చూడాలి కళ్యాణ్. మ్యాక్సిమం హిట్ చేయడానికి ట్రై చేస్తాడు, ఎందుకంటే ఇది 6 ఓవర్స్ మ్యాచ్. చేశాడు, చెప్పాను కదా హిట్ చేస్తాడని, చేశాడు. కానీ అన్ఫార్చునేట్లీ ఇక్కడే పడింది, అది సింగిల్ వచ్చేసింది. ఎలా ఆడాలి నేను అలా చెప్తున్నాను, నెక్స్ట్ అలా వస్తే ఎలా ఆడాలి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. అంపైర్ ఉండి అలాగే ప్రాక్టీస్ చేస్తున్నాను ఎలా ఆ బాల్ ఎలా ఆడాలని. నెక్స్ట్ సురేష్ మళ్ళీ హిట్ చేస్తాడు అనుకుంటున్నాను, కానీ సింగిల్ ఆడాడు. నేను హిట్ చేస్తాడు అనుకున్నాను, ఫుల్గా ఫామ్లో ఉన్నాడు సురేష్. టోటల్ 6 ఓవర్స్ మ్యాచ్ ఇది. కళ్యాణ్ మళ్ళీ ఏం చేస్తాడు చూడాలి. మళ్ళీ రివర్స్ స్వీప్ ఆడాడు, కానీ అసలు తగలలేదు బ్యాట్కి. యాక్చువల్లీ సెకండ్ ఓవర్ అనమాట. ఫస్ట్ ఓవరే 16 రన్స్ వచ్చాయి, ఆల్రెడీ మీకు చెప్పాను. మళ్ళీ డాట్ అయింది. కంటిన్యూగా 2 బాల్స్ డాట్ అయ్యాయి.
నెక్స్ట్ బాల్ ఏం చేస్తాడో చూడాలి కళ్యాణ్. మ్యాక్సిమం హిట్ చేయడానికే ట్రై చేస్తాడు, ఎందుకంటే ఆల్రెడీ 2 బాల్స్ దాటాయి. అది కాక ఇది 6 ఓవర్స్ ఓన్లీ మ్యాచ్. చెప్పాను కదా హిట్ చేస్తాడని, హిట్ చేస్తాడు. 6 లైన్లో వెళ్ళిపోయింది. అన్ఫార్చునేట్లీ క్యాచ్ అయితే డ్రాప్ అయింది అక్కడ. వెంకీ చాలా హైట్ ఉంటాడు ఫీల్డర్, హైట్ 6.2 ఉంటాడు. మేమైతే 6 వెళ్ళిపోయింది అనుకున్నాం డ్రాప్ అయిన తర్వాత, కానీ అది 6 లైన్ యువతలే ఉంది. ఓన్లీ 2D తిరిగారు మా టీమేట్స్. 2 ఓవర్స్ కంప్లీట్ అయ్యాయి. Next bowler Akash, bowler name is Akash. Batting bowling allrounder. First ball ఏమవుతుందో చూడాలి. ఫస్ట్ బాలే వైడ్ వేసాడు బౌలర్ ఆకాష్. సెకండ్ బాల్ ఏమవుతుందో చూడాలి. సెకండ్ బాల్ కూడా టచ్ చేశాడు సురేష్, కానీ బ్యాటర్ చాలా చాలా స్పీడ్గా ఉన్నారు. రన్నింగ్ ఆల్రెడీ 2D తిరిగారు, దగ్గర పడినా కూడా 2D తిరిగారు. థర్డ్ బాల్ డాట్ మళ్ళీ. క్లైమేట్ అయితే చాలా సూపర్గా ఉంది, అసలు ఎండ అసలు లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది వానాకాలం అని మీకు అందరూ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇంకొకటి వాన పడకపోవడంతో ఈ మ్యాచ్ అయితే ఆడుతున్నాం. వాన పడితే చాలా కష్టం ఆడడం. నెక్స్ట్ బాల్ డైరెక్ట్గా స్ట్రైట్గా అయితే అక్కడైతే వెళ్ళిపోయింది. అయినా కూడా రన్నింగ్ చాలా స్పీడ్గా వెళ్ళిపోవడంతో సింగిల్ అయితే వచ్చేసింది. రన్నింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉండాలి, ఎందుకంటే సింగిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. కళ్యాణ్ హిట్ చేశాడు, చాలా లాంగ్ అయితే వెళ్ళిపోయింది. 4 6 అయితే అసలు వెళ్ళలేదు, ఓన్లీ 2D ఉంది, అక్కడే ఆగింది బాల్. రన్నింగ్ చాలా ఫాస్ట్గా ఊరిపోవడంతో అక్కడ కనబడుతున్నా కూడా అంపైర్, అక్కడ అంపైర్ మా team captain name is Giri, మా టీమ్ కెప్టెన్. తర్వాత రన్నింగ్ అయితే వచ్చాడు మా టీం కెప్టెన్ సురేష్కి ఇంజూర్ కావడంతో సురేష్కి రన్నర్గా వచ్చాడు గిరి. ఒకసారి చూడండి ఫేస్ ఎలా ఉంటుంది మా టీం కెప్టెన్. ఆకాష్ ఇంకా లాస్ట్ ఓవర్ వేస్తున్నాడు, లాస్ట్ బాల్ కళ్యాణ్ హిట్ చేశాడు. అన్ఫార్చునేట్లీ అది చెట్టు తగిలి ఇక్కడే పడింది, లేకపోతే 4 అన్నా 2D వచ్చేది, కానీ సింగిలే వచ్చింది. ఫోర్త్ ఓవర్ రన్నింగ్ మళ్ళీ కళ్యాణ్ హిట్ చేశాడు. అన్ఫార్చునేట్లీ ఎడ్జ్ తగిలి అక్కడ బౌలర్ క్యాచ్ తీసుకున్నాడు సింపుల్గా. ఇంకా తర్వాత బ్యాటర్ కోసం వెయిట్ చేయాలి. ఆల్రెడీ బ్యాటర్ అయితే ఎక్కేశాడు. రఘు బ్యాటర్ పేరు Raghu Raghavendra, full name. Single వచ్చింది ఫస్ట్ బాల్. సెకండ్ బాల్ మధ్యలో మ్యాచ్ మధ్యలో చింటుబాయ్ వచ్చాడు. సురేష్ సింపుల్గా దాన్ని తరిమేశాడు.
సురేష్ హిట్ చేశాడు. యాక్చువల్గా అది సింగిలే వచ్చింది. డైరెక్ట్గా ఫిల్లర్ చేతికోవడంతో ఇంకా సింగిలే వచ్చింది. రాఘవేంద్ర చాలా గట్టిగా కొట్టాడు, చాలా లాంగ్ వెళ్ళిపోయింది. 6 రన్స్. స్కోర్ అయితే చాలా బాగానే ఉంది. నెక్స్ట్ బాల్ కూడా మళ్ళీ టాస్ బాల్, అది కూడా చాలా లాంగ్ అయితే వెళ్ళిపోయింది. చూడాలి ఏమవుతుంది. అది కూడా 6 వెళ్ళిపోయింది. 2 బాల్స్ 2 సిక్సెస్ కంటిన్యూగా. Batter name Raghavendra. 2 balls 2 sixes కంటిన్యూగా కొట్టాడు. బాల్ రాకపోవడంతో అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా తర్వాత బాల్ ఏం చేస్తాడో చూడాలి. Raghavendra 2 balls 2 sixes కంటిన్యూగా కొట్టాడు. థర్డ్ బాల్ ఏమవుతుందో చూడాలి. మళ్ళీ హిట్ చేశాడు. అన్ఫార్చునేట్లీ అది డాట్ అయింది. తగిలింటే అది కూడా 6 పోయే అవకాశం ఉండింది. ఇంకా 5th over running. Suresh మళ్ళీ హిట్ చేశాడు, కానీ డాట్ అయింది. 5th over running, మళ్ళీ wide. First ball dot, second ball wide, మళ్ళీ డాట్ బాల్. సురేష్ కొట్టాడు. సురేష్ హిట్టింగ్ వచ్చి కొట్టాడు. చాలా లాంగ్ అయితే వెళ్ళిపోయింది స్ట్రైట్గా. లాస్ట్కి అయితే 6 అయితే వెళ్ళిపోయింది. హిట్టింగ్ వచ్చి మరీ కొట్టాడు సురేష్. 2 బాల్స్ డాట్ తర్వాత మళ్ళీ 6 కొట్టాడు. మళ్ళీ హిట్ చేశాడు, చాలా దూరం వెళ్ళిపోయింది. లెగ్ సైడ్ ఇక్కడ చాలా లాంగ్ ఉంటుంది 6 లైన్. 6 కూడా చాలా లాంగ్ అయితే వెళ్ళిపోయింది. నెక్స్ట్ బాల్ మళ్ళీ మళ్ళీ హిట్ చేయడానికి ట్రై చేశాడు. అన్ఫార్చునేట్లీ అది వైడ్, కానీ అక్కడ తగిలింది కాలుకి, కానీ గుడ్ బాల్ అయింది అది. మళ్ళీ హిట్ చేశాడు. హిట్టింగ్ వచ్చి 6 కొట్టడానికి అన్ఫార్చునేట్లీ బాల్ డాట్ అయింది. రాఘవేంద్ర అగైన్ మళ్ళీ హిట్ చేశాడు, కానీ అక్కడ ఫిల్లర్స్ ఎదురు చూస్తున్నారు. అన్ఫార్చునేట్లీ అది క్యాచ్ అయితే వెళ్ళిపోయింది. ఎడ్జ్ అయింది బ్యాట్ బాల్ అయితే, అందుకే వెళ్ళలేదు. నెక్స్ట్ బ్యాటర్ తిక్కస్వామి ఏం చేశాడో చూడాలి. Tikkaswamy batter name. First ball ఏం చేస్తాడో చూడాలి. ఫస్ట్ బాల్ హిట్ చేశాడు. టాస్ బాల్ లాస్ట్కి అయితే వెళ్ళిపోయింది. అన్ఫార్చునేట్లీ క్యాచ్ అయితే తీసుకున్నారు. మేమంతా కూడా 6 అనుకున్నాం, కానీ అది పిల్లర్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఇంకా దాని తర్వాత నేనైతే ఎక్కేసాను బ్యాటింగ్. ఆఫ్టర్ 4 మంత్స్ తర్వాత బ్యాటింగ్ అయితే వెళ్తున్నాను. ఇంకా 6 కొడతానా లేకపోతే అవుట్ అవుతానా, ఫస్ట్ బాల్ కొడతానా, 4 కొడతానా, అసలు మీరే చూసేయండి ఏమవుతుందో చూడండి. చాలా రోజుల తర్వాత బ్యాటింగ్ ఆడడం చాలా కష్టం, ఎందుకంటే ప్రాక్టీస్ కూడా ఉండాలి. చూడాలి ఏమవుతుందో. ఫస్ట్ బాల్ హిట్ చేశాను. అన్ఫార్చునేట్ ఎడ్జ్ తగిలి అక్కడే లేచింది, కానీ అక్కడ ఎవరు లేకపోవడంతో సింగిల్ అయితే వచ్చేసింది. రన్నింగ్ కూడా చాలా ఫాస్ట్గా యువతలకి అయితే వచ్చేసాను.
ఇంకా సురేష్ అయితే అలాగే పోరాడుతూనే ఉన్నాడు. ఫస్ట్ నుంచి ఎక్కి చాలా స్కోర్ అయితే చేశాడు. సురేష్ ఒంటరిగా పోరాడుతూనే ఉన్నాడు. చాలా స్కోర్ అయితే కొట్టాడు. ఇంకా లాస్ట్ 6th over ఇది. ఆకాష్ మళ్ళీ వచ్చాడు సెకండ్ ఓవర్ వేయడానికి. ఇది last 6th over. First ball ఏమవుతుందో చూడాలి. డాట్ అనుకున్నాం కానీ యాక్చువల్గా డాట్ కాదు, ఓవర్ పిచ్. డైరెక్ట్గా బాల్ అవతల పడింది. ఇంకా నెక్స్ట్ బాల్ ఏమవుతుందో చూడాలి. ఫస్ట్ బాల్ అవతల డైరెక్ట్ ఓవర్ పిచ్ పడింది. మళ్ళీ సెకండ్ బాల్ కూడా wide. First ball over pitch, second ball wide. ఇంకా నెక్స్ట్ బాల్ కోసం రెడీగా ఉన్నాడు సురేష్. ఏమవుతుందో చూడాలి. ఇచ్చేస్తాడు అనుకుంటున్నాను నేను. ఇచ్చేసాడు, కానీ యాక్చువల్గా అది అన్ఫార్చునేట్లీ అవుట్. నేను క్లియర్గా కనపడడంతో నేనైతే ఇచ్చేసాను అవుట్ అని ఆపోజిట్ వాళ్ళకి చెప్పేశాను, ఆపోజిట్ టీం వాళ్ళకు. లెగ్ అంపైర్స్ కనపడలేదు, నేను అందుకే నాకు కనపడిందని చెప్పేశాను అవుట్ అని. యాక్చువల్లీ బ్యాట్ తగిలి వికెట్ తగిలింది, అది బ్యాటర్ కనపడలేదు, నేను అందుకే చెప్పేశాను కనపడినందుకు. సురేష్ ఇంక వచ్చేసాడు ఇంక అవుట్ అని. చాలాసేపు పోరాడాడు, బాగా ఆడాడు బ్యాటర్. ఇక్కడ చూడండి కండలు ఎంత ఉన్నాయని చూపిస్తున్నాడు. యాక్చువల్గా ఇది లాస్ట్ ఓవర్ అనమాట. ఇంకా అందుకే నేను టుడి టుడి ఉరకడానికి ట్రై చేస్తున్నాను. అక్కడ చూడండి బాల్ తీసుకొని ఇస్తున్నాను అవతలకి. బాల్ టచ్ చేసే ఉరుకు, చాలా స్పీడ్ ఉరకాలని, అసలు స్కోర్ రావాలని చాలా పోరాడుతున్నాను నేను కూడా. ఇది లాస్ట్ ఓవర్. హిట్ చేస్తాడు అనుకుంటున్నాను. యాక్చువల్గా అది వైడ్ పోయింది. ట్రై చేశాడు కొట్టడానికి కానీ మళ్ళీ ఆగిపోయాడు కెప్టెన్, my team captain. ఒకప్పుడు, ఇప్పుడు మామూలుగా యంగ్ ప్లేయర్స్ ఉంటున్నారు. గిరి చెప్పాను కదా, హిట్ చేశాడు లాస్ట్ బాల్. నేనైతే చాలా స్పీడ్గా వెళ్ళాను. చూడండి ఒకసారి రన్నింగ్ ఎంత ఫాస్ట్ వస్తాను ఒకసారి చూడండి. కానీ బాల్ అయితే అవతల అన్ఫార్చునేట్లీ అవతలకి పోయింది. టోటల్గా 6 ఓవర్స్కి 53 అయితే మేమైతే కొట్టేసాం ఫస్ట్ మ్యాచ్. తర్వాత ఫస్ట్ బాల్కే వెంకీ అయితే 6 అయితే కొట్టేశాడు. ఇంకా తర్వాత నెక్స్ట్ సెకండ్ బాల్కే ఏమవుతుందో చూడండి. కొట్టాడు, హిట్ చేశాడు. అన్ఫార్చునేట్లీ క్యాచ్, వెంకీ అవుట్ అయ్యాడు. వెనకాల స్లిప్లో క్యాచ్ లేచింది, అవుట్ అయ్యాడు. ఫస్ట్ బాల్ 6 కొట్టాడు, అది షూట్ చేయలేదు నేను. ఇంకా సెకండ్ బాల్ అవుట్ అయ్యాడు వెంకీ, అది కూడా 6 కొట్టడానికి వెళ్ళి అవుట్ అయిపోయాడు. నెక్స్ట్ బ్యాటర్ రాజు కొట్టాడు, చాలా దూరం వెళ్ళింది. యాక్చువల్గా ఇది ఫస్ట్ ఓవర్ అనమాట. ఇంకా లెఫ్ట్ హ్యాండ్ తిప్పి ఆడాడు, హిట్ చేశాడు, టుడి వచ్చింది. యాక్చువల్గా అక్కడ అంతా కంపలు అంతా ఉండడంతో అక్కడ ఆగి టుడి వచ్చింది. యాక్చువల్గా ఇక్కడ షూట్ చేసేది నేను కాదు, అక్కడ ఫీల్డింగ్ చేస్తున్నాను, ఒక పిల్లోడు చేస్తున్నాడు, ఎంత కూడా షూట్ చేస్తున్నాడు. ఎందుకంటే నాకు షూట్ చేయడానికి అసలు కుదరలేదు, ఫీల్డింగ్ చేయాలి కదా.
ఫస్ట్గా తిక్కసం అయితే బౌలింగ్ చేసి ఫస్ట్ ఓవరే క్యాచ్ అయితే లేసింది. 6 లైన్లో క్యాచ్ రాఘవేంద్ర పట్టేశాడు. అన్ఫార్చునేట్లీ మిస్ అవుతుంది అనుకున్నాము అందరూ కూడా, ఎలాగోలా పట్టేశాడు. 2 వికెట్స్ పడ్డాయి అప్పుడే ఫస్ట్ ఓవర్లోనే 2 వికెట్స్. తర్వాత నేనైతే మళ్ళీ 4 మంత్స్ తర్వాత బౌలింగ్ వేస్తున్నాను. ఫస్ట్ బాలే క్యాచ్ లేసింది నా బౌలింగ్లో, నేనే క్యాచ్ పట్టేస్తాను. ఫస్ట్ బాలే first wicket. Actually first match ఒక మ్యాచ్ ఆడాము, అది షూట్ చేయలేదు. సెకండ్ మ్యాచ్ అనమాట. నేను అప్పుడు కూడా బౌలింగ్ వేసాను. మళ్ళీ సెకండ్ బాల్ కూడా క్యాచ్ లేసింది. అక్కడ సురేష్ సింపుల్గా క్యాచ్ పట్టేశాడు. 2 బాల్స్ 2 వికెట్స్ తీశాను నేనైతే. ఫస్ట్ మ్యాచ్ అంత వికెట్లు కూడా పడలేదు నా బౌలింగ్లో, సెకండ్ మ్యాచ్ అయితే పడ్డాయి. మళ్ళీ నెక్స్ట్ బాల్ లెగ్ సైడ్ వెళ్ళింది. వెనకాల ఫీల్డర్ లెగ్ సైడ్ స్లిప్లో ఉన్నాడు. లెగ్ సైడ్ ఎవరు లేకపోవడంతో ఇంకా అలా వచ్చి కళ్యాణ్ అయితే బాల్ ఇస్తున్నాడు. గోపాల్ ఇక్కడ ఫీల్డర్ లెగ్ సైడ్ ఫైన్ లెగ్లో ఉన్నాడు. ఇంకా సురేష్ మీకు తెలుసు ఆల్రెడీ. దాని తర్వాత కంటిన్యూగా బౌలింగ్ అయితే వేస్తున్నాను నేను. యాక్చువల్గా సరిగా పడలేదు నా బౌలింగ్, అంతా కూడా లెగ్ సైడే పడింది. యాక్చువల్గా అక్కడ నేను ఫైన్ లెగ్లో షార్ట్లో అసలు ఫీల్డర్ పెట్టుకోలేదు, కానీ బాల్ చూస్తే అంతా కూడా లెగ్ సైడే వెళ్ళిపోతుంది. కానీ కళ్యాణ్ మాత్రం ఫీల్డింగ్ చాలా సూపర్గా చేశాడు. యాక్చువల్గా అతను స్లిప్లో ఉన్నాడు, కానీ చాలా ఫాస్ట్గా వెళ్ళి బాల్ అయితే అంతా స్పీడ్గానే ఫీల్డింగ్ చాలా సూపర్గా చేశాడు. ఇంకా నా ఓవర్ అయితే అయిపోయింది, ఇంకా ఉన్నట్టుంది ఉంది, ఇంకా లాస్ట్ 2 బాల్స్ ఏమో ఉన్నాయి. మళ్ళీ లెగ్ సైడ్ కొట్టాడు ఆకాష్ బ్యాటర్. మీరు ఆల్రెడీ చూశారు బౌలర్ అతనే Akash batter. Batting bowling 2 side ఆడతాడు, ఆల్రౌండర్. గ్రౌండ్ ఇలా ఉంటుంది మా ఏరియా, మా సిటీ ఆదోని. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు. పర్ఫెక్ట్ యార్కర్ పడింది లాస్ట్ బాల్. చాలా రోజుల తర్వాత బౌలింగ్ మళ్ళీ యార్కర్ పడడం చాలా కష్టం. బౌలర్ నేమ్ మళ్ళీ చూస్తుంటారు మీరు, సురేష్ ఆల్రెడీ చూసి ఉంటారు బ్యాటర్. బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా వేస్తాడు సురేష్. బ్యాటింగ్ అయితే అదర కొట్టేశాడు, బౌలింగ్ ఎలా వేస్తాడో చూడాలి. కసం పిల్లర్ మీరు ఆల్రెడీ చూశారు, ఫస్ట్ బాల్కి ఫస్ట్ అవుట్ అయ్యాడు కదా, అక్కడ నేను నాకు చూశాను కదా. ఇక్కడ గోపాల్ లెగ్ సైడ్ వెళ్ళిపోయింది మళ్ళీ బాల్. సురేష్ అక్కడే ఉన్నాడు, తీసుకున్నాడు. యాక్చువల్లీ రీసెంట్గానే గ్రౌండ్ అయితే క్లీన్ చేశాము. నేను అక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు చేశారు మా ఏరియా వాళ్ళంతా కూడా, క్రికెట్ ఆడడానికి వచ్చే వాళ్ళంతా కూడా క్లీన్ చేయించారు. అప్పుడు చాలా చెట్లు ఉండేవి, అందరూ ఇప్పుడు క్లీన్ చేయించారు. యాక్చువల్ అయితే వీక్లీ వన్స్ అయితే ఆడేది మేము, ఇంకా మా ఏరియా ఆపోజిట్ వాళ్ళు.
చూడాలి ఆకాష్ బ్యాటర్ మళ్ళీ సురేష్ బౌలింగ్లో ఎలా ఆడతాడో చూడాలి. చూద్దాం ఏమవుతుందో. టార్గెట్ అయితే మామైతే మంచిగానే పెట్టాం, 6 overs 54 target. మరి ఏం చేస్తారో చూడాలి. చూడండి, నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఆకాష్ చాలా పోరాడుతూనే ఉన్నాడు. ఆఫ్ సైడ్ వచ్చి మళ్ళీ హిట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. సురేష్ బౌలింగ్ చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ బాల్ అవుతుంది చూడాలి. హిట్ చేశాడు, లాంగ్ అయితే వెళ్ళిపోయింది. బాల్ అయితే కనపడడం లేదు ఫోన్లో, కనపడింది కదా 6 లైన్లో డైరెక్ట్గా పడింది. చాలా దూరం కొట్టేశాడు సురేష్ బౌలింగ్లో 6. నెక్స్ట్ బాల్ ఏమవుతుందో మళ్ళీ చూడాలి. మళ్ళీ లెగ్ సైడ్ ఆడేశాడు. యాక్చువల్లీ గోపాల్ ఇంకా అందరూ కూడా రెడీగా ఉన్నారు బాల్ ఇవ్వడానికి. వీళ్ళు కూడా బాగానే పోరాడుతూనే ఉన్నారు. బ్యాటర్ not రెడీగా లేడు, అందుకే పక్కకి వెళ్ళిపోయాడు. సురేష్ చాలా స్పీడ్గా వేస్తున్నాడు బౌలింగ్. బ్యాటర్ రెడీ లేకపోవడంతో మళ్ళీ జరిగేశాడు. కళ్యాణ్ లెగ్లో పెట్టుకున్నాడు. మళ్ళీ బౌలింగ్ వేయడానికి నన్నే పిలిచారు. నేనైతే ఇంకా వచ్చేసాను. ఆల్రెడీ 1 ఓవర్ అయిపోయింది. ఈచ్ వన్ 2 ఉంటుంది. 6 ఓవర్స్ కాబట్టి 2 మెంబర్స్కి 2 2 ఓవర్స్, ఇంకా మిగతా మెంబర్స్కి 1 1 over, total 6 overs. Already 1 over వేసాను, మీరు ఆల్రెడీ చూశారు కదా. మళ్ళీ నాకే వేయమని చెప్పారు, నేనే డిస్కషన్ జరుగుతుంది, ఒకసారి చూడండి. కెప్టెన్ మళ్ళీ నాకే చెప్పాడు, ఇంకా నేనే తీసుకున్నాను మళ్ళీ నెక్స్ట్ ఓవర్ వేయడానికి. ఫస్ట్ బాల్ అయితే నేనైతే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ బాల్ ఆకాష్ హిట్ చేశాడు. చాలాసేపు గాల్లో ఉంది, కానీ అక్కడ ఫ్రంట్ సైడ్ ఫీల్డర్ ఉన్నాడు, లాంగ్లో ఒక ఫీల్డర్ ఉన్నాడు, అది మిడిల్లో పడింది. ఒకటి షార్ట్లో అయినా పడలేదు, లాంగ్లో అయినా పడలేదు, మిడిల్లో పడింది. అది క్యాచ్ ఇక ఎవరు కూడా తీసుకోలేకపోయారు. ట్రై చేశారు ఇద్దరు ఫీల్డర్ కూడా, కానీ లాంగ్లో ఉంది. బాల్ అయితే ఇచ్చేశారు. అక్కడ కళ్యాణ్ అక్కడ ఫీల్డింగ్ మారాడు, స్లిప్లో నుంచి ఇక్కడికి వచ్చేసాడు. సురేష్ అక్కడ వెళ్ళిపోయాడు స్లిప్లోకి. నేను మళ్ళీ బౌలింగ్ వేస్తున్నా సెకండ్ ఓవర్. మళ్ళీ సెకండ్ బాల్ డాట్ అయింది. మళ్ళీ third ball leg side వెళ్ళిపోయింది. గోపాల్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయి ఇచ్చాడు. యాక్చువల్గా 4 అనుకున్నాం, ఇంకా చాలా లాంగ్ ఉందని చెప్పారు. 4 అయితే వెళ్ళలేదు అది. కొండలు ఇవంతా కూడా ఎవరైనా చూస్తుంటే కొత్త వాళ్ళు, ఆదోని ఇలా ఉంటుంది. బైపాస్ పక్కన ఇది 5 స్టార్ హోటల్ ఎదురుగా ఉంటుంది ఈ గ్రౌండ్.
మళ్ళీ ఫోర్త్ బాల్. యాక్చువల్గా అన్ఫార్చునేట్లీ టాస్ పడింది నా బౌలింగ్. యార్కర్ వేయకపోవడంతో టాస్ పడింది బాల్. సిక్స్ కొట్టేశాడు బ్యాటర్, చాలా లాంగ్ వెళ్ళిపోయింది. నేను యార్కర్ వేయడానికి ట్రై చేశాను, అన్ఫార్చునేట్లీ అది టాస్ పడింది. నెక్స్ట్ బాల్ ఏమవుతుందో చూడాలి. మళ్ళీ నెక్స్ట్ బాల్ కూడా వెళ్ళిపోయింది. యాక్చువల్గా ఫీల్డర్ చేతిలోకే వెళ్ళిపోయింది. ఇంకా లాస్ట్ వన్ బాల్ ఉంది. వాళ్ళు కూడా చాలా పోరాడుతున్నారు. ఓవర్కి ఒక సిక్స్ ఖచ్చితంగా కొట్టడానికి ట్రై చేస్తున్నారు. ఫీల్డర్స్ అక్కడ పిల్లలు అంతా కూడా చూడడానికి వచ్చారు. బ్యాటింగ్ జూమ్ చేసి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఆకాష్ హిట్ చేశాడు. యాక్చువల్గా వైడ్ వెళ్ళిపోయింది అది. నాకు చేయి నొప్పి వస్తుంది. చాలా రోజుల తర్వాత బౌలింగ్ చేస్తున్నాను కదా, 4 మంత్స్ తర్వాత. లాస్ట్ 2 బాల్స్ ఏమి ఉన్నాయి అనుకుంటా. యాక్చువల్గా అన్ఫార్చునేట్లీ అది రన్అట్ అయింది. ఫీల్డర్ చూసుకోకుండా స్పీడ్గా వచ్చేసాడు. ఇవతల బ్యాటర్ అసలు వెళ్ళలేదు, ఇంకా అది రన్అట్ అయింది. ఆకాష్ రన్అట్ అయిపోయాడు. ఇవతల నాన్ స్ట్రైకర్ అసలు రాలేకపోవడంతో ఇంకా రన్అట్ అయ్యాడు ఆకాష్. ఇంకా తర్వాత నా ఓవర్ అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ డిస్కషన్ జరుగుతుంది ఓవర్ ఎవరు వేయాలని. గోపాల్ చాలా ఫీల్ అవుతున్నాడు, అసలు బాల్ ఎక్కువ రావడం లేదని సైలెంట్గా ఉన్నాడు, ఎక్కువ బాల్ రాలేదు అక్కడని. ఇంకా మ్యాచ్ మధ్యలో చాలాసేపు డిస్కషన్ చేసాం, ఒక టూ మినిట్స్ అంతా కూడా ఎవరు వేయాలి నెక్స్ట్ ఓవర్ అని. నాదైతే 2 ఓవర్స్ కంప్లీట్ అయ్యాయి. ఇంకా సురేష్ది ఒక ఓవర్ ఉంది, ఇంకా మహేష్ బ్రోది ఒక ఓవర్ ఉంది. ఓవర్ ఎవరు వేస్తారో చూడాలి. చాలాసేపు డిస్కషన్ తర్వాత ఇంకా మహేష్ బ్రో అయితే బౌలింగ్ తీసుకున్నాడు. Mahesh brother, senior of my team. First ball yorker dot అయింది. ఫ్రంట్ సైడ్లో పెట్టుకున్నాడు కళ్యాణ్, ఖచ్చితంగా యార్కర్ వేస్తానని. మళ్ళీ సెకండ్ బాల్ ఏమవుతుందో చూడాలి. హిట్ చేశాడు. అన్ఫార్చునేట్లీ బ్యాటర్ అవుట్, స్లిప్లో క్యాచ్. సురేష్ సింపుల్గా క్యాచ్ తీసుకున్నాడు. ఇంకా లాస్ట్ 4 బాల్స్ ఏమవుతుందో చూడాలి. ఇంకా లాస్ట్ ఓవర్ వేస్తారు చూడాలి. లాస్ట్ ఓవర్ సురేష్ ఉంది ఒక ఓవర్, మళ్ళీ డాట్ బాల్. ఇంకా లాస్ట్ 2 బాల్స్ ఉన్నాయి, ఇది కూడా డాట్ బాల్. సురేష్ ఫీల్డర్ ఉన్నాడు. నేను అక్కడ కనబడుతున్నా కదా, లాస్ట్ లెఫ్ట్ సైడ్ ఉన్నాను ఫీల్డింగ్. ఆఫ్ సైడ్ పోయింది, టుడి వచ్చింది అది. ఓవర్ అయితే అయిపోయింది Mahesh brother. Last over 23 runs కొట్టాలి. సురేష్ చేసినాడు ఫస్ట్ బాల్. ఫస్ట్ బాల్ 6 వెళ్ళిపోయింది. దాని తర్వాత ఇంకా second ball dot. 6 balls 23 runs కొట్టాలి. 2 బాల్స్ అయిపోయాయి. మళ్ళీ థర్డ్ బాల్, మళ్ళీ థర్డ్ బాల్ డాట్.
ఇంకా 17 రన్స్ కొట్టాలి. మళ్ళీ హిట్ చేశాడు బ్యాటర్, చాలా దూరం అయింది. ఇది కూడా 6 వెళ్ళిపోయింది. ఇంకా ఓన్లీ 11 రన్స్ కొట్టాలి. డాట్ బాల్ చేశాడు సురేష్. ఇంకా లాస్ట్ 2 బాల్స్ ఉన్నాయి. ఇది కూడా డాట్. ఇంకా లాస్ట్ ఒక బాల్ ఉంది. అంతా కూడా వచ్చేసాం ఫీల్డర్స్ అంతా కూడా. మ్యాచ్ మేము మాదే విన్ అని. 1 బాల్ 11 కొట్టాలి, అందుకే అంతా కూడా వచ్చేసాం. అంతా కూడా ఫ్రంట్ సైడ్ వచ్చేసాం. 1 బాల్ 11 అని. ఆల్రెడీ సురేష్ బాల్ వేసేసాడు, అది షూట్ చేయలేడు పిల్లోడు. ఇంకా మ్యాచ్ అయితే మేమే విన్ అయ్యాం 10 రన్స్తో.
అసలు cricket గురించి YouTube లో ఎందుకు పెడుతున్నాను మీరు అందరూ కూడా అనుకుంటుండొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను అసలు హైదరాబాద్కి మీరు అంతా వెళ్ళింది మీకు అంతా ఆల్రెడీ తెలిసే ఉంటుంది. 2 మంత్స్ బ్యాక్ అసలు వెళ్ళాను, ఇంటర్వ్యూ ఏమైంది అంతా కూడా మీకు ఆల్రెడీ చెప్పాను. ఎందుకంటే ఇక్కడ కొంచెం నాకు వర్క్ ఉండడం వల్ల మా ఊరికైతే వచ్చాను. ఇక్కడ ఇంకా చాలా రోజుల తర్వాత cricket అయితే నేను ఆడాను. అంటే మా ఏరియా వాళ్ళంతా కూడా, మా పక్కన వేరే ఏరియా వాళ్ళంతా కూడా కలిసి ఆడుతున్నారు. నేనైతే ఆఫ్టర్ 4 మంత్స్ తర్వాత ఇంకా నేనైతే ఆడాను. అదంతా కూడా ఒకసారి మీకు చూపించాలి అనే ఉద్దేశంతో మీకైతే షూట్ చేసి మీకు ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. దాంతోపాటే మీకు ఇంకొక డౌట్ కూడా ఉండొచ్చు, అసలు ఇంటర్వ్యూ ఏమైంది, అసలు మీరు అటెండ్ అవుతున్నారా లేదా, వర్చువల్ అయినా అటెండ్ అవుతున్నారా లేదా అని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. అవును, రీసెంట్గా అటెండ్ అయ్యాను ఆన్లైన్ వర్చువల్ ఇంటర్వ్యూ. దాంతోపాటు ఇంకా వేరే కంపెనీస్ కూడా మామూలు ఆన్లైన్ టెస్ట్ కూడా రాశాను. లైక్ ఎలా అంటే యాప్టిట్యూడ్ టెస్ట్ ఇవన్నీ ఉంటాయి కదా. మామూలుగా అంటే ఆఫ్లైన్ అయితే ఫస్ట్గా అక్కడ ఏమవుతుందంటే ఫస్ట్ ఇంటర్వ్యూ జరుగుతుంది. కానీ నేను ఇక్కడ ఉన్నాను కదా, మామూలుగా కాల్ వచ్చింది నాకు నౌకరీ నుంచి, ఆన్లైన్ టెస్ట్ లింక్ పంపించారు. టెస్ట్ అది రాశాను ఆల్రెడీ, ఇంకా ఫీడ్బ్యాక్ రాలేదు. దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తెలియజేస్తాను. సో చూశారు ఫ్రెండ్స్, మా ఏరియాలో ఎలా ఉంది cricket, ఎలా జరిగింది, మా beside of area cricket match ఎలా జరిగింది, మ్యాచ్ అయితే గెలిచాము ఆల్రెడీ చెప్పాను. సో గైస్, మీరు ఏమైనా చెప్పాలంటే లైక్ మేము ఆడిన మ్యాచ్ గురించి అయినా, లేకపోతే నేను ఆల్రెడీ చెప్పాను కదా ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాను, యాప్టిట్యూడ్ టెస్ట్ రాశాను, ఏం చెప్పాలన్నా కింద కామెంట్ చేయండి. ఇంకొక విషయం, నౌకరీ యాప్ గురించి ఏం చెప్పాలన్నా కింద కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, దాంతోపాటు పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి.